మీరు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారా? అయితే నేను సహాయం చేస్తానంటూ అత్యంత పాశవికంగా 9 మందిని హత్య చేసిన తకహీరో షిరాయిషి అనే వ్యక్తిని జపాన్లో మరణశిక్షను అమలు చేశారు. జూన్ 27 శుక్రవారం నాడు టోక్యో డిటెన్షన్ హౌస్లో ట్విట్టర్ కిల్లర్గా పేరు పొందిన తకహీరో షిరాయిషిని ఉరితీయటం ఇప్పుడు జపాన్ దేశంలో చర్చనీయాంశంగా మారింది. జపాన్లో దాదాపు 3 ఏళ్ల తర్వాత మరణశిక్షను అమలు చేయటం గమనార్హం. అయితే ట్విట్టర్ కిల్లర్గా ఈయనకి పేరు ఎలా వచ్చింది? జీవితంలో కృంగుబాటుకు గురైన కొంతమంది తమకు ఆత్మహత్య చేసుకోవాలని అనిపిస్తుందని ప్రముఖ సోషల్ మీడియా మాధ్యమమైన ట్విట్టర్లో పోస్ట్ చేయటం గమనించిన తకహీరో షిరాయిషి వారిని ట్విట్టర్ ద్వారా సంప్రదించి ఆత్మహత్య చేసుకోవటానికి నేను సహాయం చేస్తానని, వారితో కలిసి చనిపోతానని నమ్మించాడు. అతని ట్విట్టర్ ప్రొఫైల్లో నిజంగా బాధలో ఉన్నవారికి నేను సహాయం చేయాలనుకుంటున్నాను, ఎప్పుడైనా నాకు DM డైరెక్ట్గా మెసేజ్ చేయండి అని ఉండేది. తకహీరో షిరాయిషి మాటలు నమ్మిన వారు వారికి టోక్యో సమీపంలో ఉన్న జామా నగరంలోని తన అపార్ట్మెంట్కు రప్పించి వారి గొంతు నుమిలి చంపి వారి శరీర భాగాల్ని ముక్కలు చేసి ఆ శరీర భాగాల్ని ఫ్రీజర్లలో దాచాడు. 2017 ఆగస్టు నుండి అక్టోబర్ మధ్య కాలంలో 9 మందిని ఈ విధంగా హత్య చేశాడు. షిరాయిషి బాధితుల్లో 8 మంది యువతులు, ఒక పురుషుడు ఉన్నాడు. కొందరు యువతులను హత్య చేసే ముందు అత్యాచారానికి కూడా తెగబడ్డాడు. కనిపించకుండా పోయిన ఒక యువతి కోసం గాలిస్తున్న పోలీసులు 2017 అక్టోబర్లో షిరాయిషి అపార్ట్మెంట్కు వెళ్లి తనిఖీలు జరపడంతో అతను చేసిన ఈ ఘోరం బయటపడింది. అతని అపార్ట్మెంట్లో 9 మంది శరీర భాగాలను ఫ్రీజర్లలో పోలీసులు కనుగొన్నారు. షిరాయిషి అపార్ట్మెంట్ను జపాన్ మీడియా హారర్ హౌస్ అని పేర్కొన్నది. ట్విట్టర్ ద్వారా బాధితులను సంప్రదించి వారిని హత్య చేయటం కారణంగా షిరాయిషికి ట్విట్టర్ కిల్లర్ అని పేరొచ్చింది. 9 హత్యలను తానే స్వయంగా చేసినట్లు షిరాయిషి అంగీకరించినా అతని లాయర్లు మాత్రం బాధితులు కోరటం వల్లే వారిని షిరాయిషి హత్య చేయాల్సి వచ్చింది అని వాదించారు. కానీ తరువాత బాధితుల సమ్మతి లేకుండానే తాను చంపినట్లు షిరాయిషి స్వయంగా తెలిపాడు. 2020 డిసెంబర్లో టోక్యో జిల్లా కోర్టు షిరాయిషికి మరణశిక్ష విధించింది. బాధితులు ఎవరూ చంపబడటానికి అంగీకరించలేదని, షిరాయిషి వారి మరణాలకు పూర్తి బాధ్యత వహించాలని న్యాయమూర్తి నవోకినియానో తీర్పునివ్వటంతో దాదాపు 3 ఏళ్ల తర్వాత జూన్ 27న తకహీరో షిరాయిషికి ఉరిశిక్ష అమలు చేయబడింది. జపాన్లో చివరిసారిగా జూలై 26, 2022న టొమోహీరో కాటో అనే వ్యక్తికి మరణశిక్ష అమలు చేయబడింది.